గుడ్ ఈవినింగ్ అండి.
Sir, this one is Vemula, sir. The next is Chakra sir. కింది.
ఉన్నారు A S P గారు కూర్చోండి. ఈమె షర్మిల అరౌండ్ నైన్టీన్ ఇయర్స్ కదా అమ్మాయి?
Yes sir.
Nineteen years.
Yes. Eighteen years six months.
రండి కూర్చోండి. ఇన్స్పెక్టర్ కూడా మన ఎస్ఐ సార్ ఏం ఉండండి, మీరు పక్కన ఉండండి, వాళ్ళతో పాటు నుంచి బాగా సార్. ఏడు వాడు ఉన్నాడా?
ఉన్నారు
హ్యాండిల్ పట్టుకోబాక
Sir. Sir, crime weapon, sir. Shall present crime weapon, sir.
Crime weapon కూడా ఇక్కడ కదా కదా. ఏడవ తారీఖున సుమారు ఈవినింగ్ నాలుగున్నర నాలుగు నాలుగున్నర మధ్యలో వేముల కొత్తపల్లి విలేజ్ అనే గ్రామంలో కుప్పలపాలి కులాయప్ప, ఇతను అక్యూజ్డ్ పేరు. ఇతను వచ్చేసి షర్మిల అనే అమ్మాయి, అరౌండ్ దగ్గర దగ్గరగా నైన్టీన్ ఇయర్స్ ఉంటుంది, ఎయిటీన్ ఇయర్స్ ఆడ్. ఆ అమ్మాయిని విచక్షణ రహితంగా ఇంట్లో ఎవరూ లేని సమయంలో పదమూడు చోట్ల కత్తితో పొడిచి అక్కడి నుండి పారిపోవడం జరిగింది. This a very bad incident. ఇదేంటంటే అమ్మాయి ప్రేమించట్లేదు అన్న కారణం మీద ఇతను ఆమెని విధంగా విచక్షణారహితంగా పొడిచి చంపడానికి ప్రయత్నించినట్టు తెలుస్తుంది. ఇతన్ని ఇన్సిడెంట్ జరిగిన with in twenty four hours మేము పట్టుకోగలిగాం. Through our local liaison information ఇది పెట్టుకుని S D P O Pulivendula and C I గారు అండ్ ఆల్సో ఎస్ఐస్, మా ఆర్కే వ్యాలీ ఇన్స్పెక్టర్ గారి దగ్గర ఉన్న team and also S D P O Pulivendula గారి చొరవతో ఇది ఇమీడియట్గా with in twenty four hours ఈ కేసుని క్రాక్ చేయడం జరిగింది. ముఖ్యంగా చూస్తే సమాజంలో this a very heinous incident and ఇటువంటి వాళ్ళకి సమాజంలో మనం తొందరగా పట్టుకోకపోతే ఒక రాంగ్ మెసేజ్ అన్నది వెళ్తుంది. ముఖ్యంగా ఏంటంటే ఈ రోజున ఇతను పట్టుకున్నమే కాదు, టెక్నికల్ ఎవిడెన్స్ అది కూడా ప్రాపర్గా ఫిక్సప్ చేయడం జరుగుతుంది. మర్డర్ వెపన్ కూడా రికవర్ చేసాం అతని దగ్గర నుండి. అండ్ ఇతను సూసైడ్కి ప్రయత్నించాడు, అదేవిధంగా పారిపోవడానికి ఆ మర్డర్ చేసిన తర్వాత ప్రయత్నించే క్రమంలో ఏదైతే గాయాలైనా వాటికి కూడా ఇమీడియట్గా మేము చికిత్స చేయించి కస్టడీలోకి తీసుకోవడం జరిగింది. ఫర్దర్గా ఇతను కోర్టులో ప్రొడ్యూస్ చేయడమే కాకుండా within sixty days will try to file the charge sheet even at the earlier time whenever it is possible. Thank you.
వీళ్ళేమైనా రిలేటివ్సా సార్? వీళ్ళేమన్నా బంధువులా సార్? ఆ అమ్మాయి వాళ్ళు వీళ్ళు?
బంధుత్వం ఏం లేదండి.
లే బంధుత్వం
Though both are S C by caste, one is Mala and one is Madiga, sub caste different. అది okay, it can be taken. అది ఫర్దర్ కోర్టుకి అది ప్రొడ్యూస్ చేసి తీసుకో తీసుకో యా
నెక్స్ట్ కేసు
ఓ ఫోటో తీసేసి పంపించండి. Okay, yeah this is second incident అండి. ఇది మనకి చక్రాయపేట మండలంలో ఆయన. అవునా, మేమేం చెప్పేట్లా, మీకు జస్ట్ ఫర్ your knowledge చెప్. Anything from your side?
Sir Sharmila పరిస్థితి ఎట్లా ఉంది సార్?
ఇప్పుడు యాజ్ ఆఫ్ now ఆమె రూయా హాస్పిటల్లో తిరుపతిలో చికిత్స పొందుతుంది. మా తరపు నుండి కూడా ఒక టీం అక్కడ పంపించడం జరిగింది, ఒక ఎస్ఐని పెట్టి. Whatever assistance they are needing from our side ఇస్తున్నాం. అంతేకాకుండా దీని గురించి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గారు కూడా ఆరా తీశారు. డీజీ గారు, సీనియర్ ఆఫీసర్స్ కూడా they are keenly following the updates and they are happy that we have been able to catch them within twenty four hours. ఎక్కువ సమయం తీసుకోకుండా ఇది క్యాచ్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే పదమూడు కత్తిపోట్లు ఉండటం కారణంగా ఆ అమ్మాయికి కొంత ఆపరేషన్స్ చేస్తే కానీ ఏంటన్నది చెప్పలేని పరిస్థితి as of now. But we are rendering all possible assistance wherever it is needed from our side.
Sir Varra Ramalinga Reddy కేసులో ఏమైనా అప్డేట్?
అదే అండి, అందరికీ నోటీసెస్ సర్వ్ చేసాము, వన్ బై వన్ వస్తున్నారు. ఈరోజు this person Raghava Reddy also has come, అతన్ని కూడా విచారిస్తున్నాము. విచారణకు సహకరించినంతసేపు మాకేమీ ప్రాబ్లం ఏం లేదు దానికి. బట్ చాలామంది సహకరించట్లేదు. దాని related we are still searching for certain people. అది వాళ్ళు కూడా సహకరించి ఇదే విధంగా నోటీసెస్కి రెస్పాండ్ అయ్యి వస్తారని కోరుకుంటున్నాం.
ఏ టూ ఏ త్రీ వాళ్ళు అబ్స్కాండ్లో ఉన్నారు సార్.
అదే అండి, వాళ్ళైతే మరి సహకరిస్తామని కోర్ట్స్లో పేర్కొంటున్నారు కానీ అబ్స్కాండింగ్ ఉన్నారని మీరే చెప్తున్నారు. So they are absconding. So if they cooperate for investigation it is better అన్నది మా అభిప్రాయం.
సార్, ఈ రాఘవ పైన పులివెందుల కేసేనా, వేరే చోట ఏమన్నా?
This is not the appropriate <laughs> press meet for that, but అతని మీద వేరే చోట్ల ఉన్న కేసెస్ గురించి మాకు తెలియదు.
okay.
యాజ్ ఆఫ్ now మా జిల్లాలో అయితే ఉన్న టూ కేసెస్ గురించి మేము విచారణ చేస్తున్నాము. Thank you thank you.
Thank you.
ఇక్కడ ఇక్కడ ఓకేనా? ఒక నిమిషం.
Okay, right. వీళ్ళు వచ్చేసి మనకి ముద్దాయిలు నల్ల కదిరిగాల నాగార్జున, నల్ల కదిరిగాల సావిత్రమ్మ అండ్ నాగమణి, సేమ్ ఇంటి పేరు. ఈ ముగ్గురు కూడా ఈ ఆరో తారీఖున చక్రాయపేట మండలంలో గండి కొవ్వూరు హరిజనవాడ విలేజ్లో ఒక మర్డర్ జరిగిందండి. దీంట్లో భాగంగా దండు యోగాంజనేయులు ముప్పై ఎనిమిది సంవత్సరాలు అతను చనిపోవడం జరిగింది. ఈ this issue is basically very petty dispute between this two people. బో ఈ రెండు కుటుంబాలు కూడా దగ్గర దగ్గర ఇళ్ళలోనే ఉంటున్నాయి. అండ్ ఇది డ్రైనేజ్ వాటర్ పారే విషయంలో ఒకరినొకళ్ళు దెబ్బలాడుకుని కర్రతో అతని నెత్తి మీద కొట్టడం వల్ల అతను ఆన్ the spot చనిపోవడం జరిగింది. స్కల్కి తీవ్రమైన ఇంజరీ జరిగి దాని రిలేటెడ్ వీళ్ళని కూడా within short time we have caught these people and we are producing these people today. ఈరోజు వాళ్ళని న్యాయస్థానం ఎదురుగా హాజరుపరుస్తాం.